విష్ణు సహస్రనామము అరవై రెండవ శ్లోకము. త్రిసామ సామగ సామ నిర్వాణం భేషజం భిషక్ సంన్యాస కృచ్ఛముశాంతో నిష్టశాంతి పరాయణం. ఓం త్రిసామ్నే నమః. సామ అనగా దివ్యకీర్తనలని అర్థము. ఇవి సామవేదముగా తెలియబడుచున్నవి. సామవేదము గానము చేయువారు విష్ణువును కీర్తించినట్లుగను, సామగానవేత్తలు మూడు విధములుగా దేవతలు, వ్రతులు, సామములు కీర్తించుటచే విష్ణువు త్రిసామునిగా తెలియబడుచున్నాడు. త్రిసామునికి నమస్కారం. ఓం సామగాయ నమః. సామవేదానుసారము కర్మలు గావించి పరమాత్మను ఆవాహన చేసి కీర్తించుట ఉద్ఘాతక్రియ అని వేదవాంగ్మయము తెలుపుచున్నది. సామవేదమును విష్ణువును కీర్తించుటచే విష్ణువుకు సామగాయుడని పేరు కలిగినది. సామగాయునకు నమస్కారం. ఓం సామ్నే నమః. పరమాత్మయే సామవేదము. వేదానాం సామవేదోస్మి అనగా వేదములందు నేను సామవేదమని శ్రీకృష్ణుడు తెలుపుచున్నాడు. దీనిని బట్టి సామవేదము యొక్క పవిత్రత, గొప్పదనము తెలియచున్నది. సామాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నిర్వాణాయ నమః. నిర్వాణమనగా విముక్తి. నిత్య విముక్తుడు, స్వతంత్రుడు పరమాత్మ, నిత్య సచిదానందుడు. అందుచేత పరమాత్మకు నిర్వాణుడని పేరు కలిగినది. నిర్వాణునకు నమస్కారం. ఓం భేషజాయ నమః. భేషజమనగా ఔషధము. సంసారమును రోగమునకు ఔషధముగా నుండుటచే భేషజుడని పిలువబడుచున్నాడు. విష్ణు ధ్యాన సంకీర్తనములు సంసార విముక్తికి మార్గములు. భేషజునకు నమస్కారము. ఓం భిషజే నమః. భిషక్ అనగా వైద్యుడని అర్థము. సంసార తాపత్రయమనే రోగముచే బాధపడు వారికి వైద్యునిగా రోగ నివారణ గావించుటచే భిషక్ అను నామము పరమాత్మ కలిగినది. మరియు క్షీరసాగర మదనమందు అమృతపాత్రను చేపట్టి ధన్వంతరిగా అవతరించినాడు విష్ణువు. ధన్వంతరిగా వైద్యశాస్త్రమునకు అధిపతి అయి అయినాడు విష్ణువు. భిషక్ అగు విష్ణువుకు నమస్కారం. ఓం సన్యాసకృతే నమః. వర్ణాశ్రములలో నాలుగవది సన్యాసాశ్రమము. సర్వము పరిత్యజించి కేవలము పరమాత్మపై మనసు లగ్నం చేయుటకి ఈ ఆశ్రమం ఉద్దేశం ఉద్దేశించబడినది. సన్యాస ఆశ్రమవాసులకు అపారమైన అనుగ్రహము ఉండుటచే ప్రతిపాదించుట చేత సన్యాసకృతుడని తెలియపడుచున్నాడు. సన్యాసకృతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శమాయ నమః. శమ శబ్దమునకు ప్రశాంతత అని అర్థము. జ్ఞానేంద్రియములచే అలజడులకు గురికాకుండా ప్రశాంతముగా నుండినట్టి విష్ణువుకు శముడని పేరు. ప్రశాంతతతోనూ నిశ్శబ్దతతోనూ కూడిన సన్యాస జీవితము పరమాత్మతత్వము నిరుంగుటకు అతి ముఖ్యమని బోధించువాడు విష్ణువు. ఋతుములు వర్ణాశ్రమ ధర్మములు ఇట్లు వివరించుచున్నవి. యతీనాం ప్రశమో ధర్మో నియమో వనవాసినం దానమేవ గృహస్థానాం శుశ్రూష బ్రహ్మచారిణాం. బ్రహ్మచారులకు శుశ్రూష, గృహస్థులకు దానము, వానప్రస్థులకు నియమము, సన్యాసులకు శమము ధర్మములు. సన్యాసులకు శమమే అతి ముఖ్య ధర్మము. శమయే స్వభావముగా గల విష్ణువుకు నమస్కారము. ఓం శాంతాయ నమః.
ఎట్టి పరిస్థితులందునూ ఆగ్రహం చెందక ఉండువాడు శాంతుడు. శ్వేతశ్వరోపనిషత్తు పరమాత్మానుభావ స్థితి నిష్క్రియ, నిష్కలంకము, శాంతము, నిరవధ్యము, నిరంజమని తెల వర్ణించుచున్నది. నిష్కలం, నిష్క్రియం, శాంతం, నిరవధ్యం, నిరంజనం. శాంతుడకు విష్ణువుకు నమస్కారం. ఓం నిష్ఠాయే నమః. సమస్త ప్రాణికోటికి జీవించినప్పుడు, మరణించినప్పుడు, అది ప్రళయమునందు కూడా పరమాత్మ వసతి గృహముగా నుండుచున్నాడు. మహాప్రళయకాలమందు జీవరాశులన్నీ కారణ శరీరులుగా పరమాత్మ యందు వసించుటచే పరమాత్మకు నిష్ఠుడని నామం కలిగెను. నిష్ఠుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శాంతయే నమః. శాంతి స్వభావముగా కలవాడు పరమాత్మ. కోరికల మూలమున మనసుకు వికారములు కలిగి కర్మలందు నిమగ్నమొకటి జరుగును. కోరికలే లేని పరమాత్మకు మనసు వికారము చెందుట సంభవము. అనగా శాంతి స్వరూపుడుకు పరమాత్మ శాంతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం పరాయణాయ నమః. నారాయణుడే ఉత్తమ గమ్యం. అచటికి చేరిన పిమ్మట తిరిగి వచ్చుట జరగదు. మోక్ష సాధనకు నారాయణ ధ్యానం ఉత్తమము మార్గమొకట వలన విష్ణువు పరాయణుడని చెప్పబడుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవ.